నూజివీడు పట్టణంలో నూజివీడు నియోజకవర్గ మాదిగల ఆత్మీయ కలయిక భారీ బహిరంగ సభలో మాదిగ హక్కుల కోసం పోరాటం చేసి పోరాటాల యోధుడు మందకృష్ణ మాదిగతో కలిసి పాల్గొన్న తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. సభా ప్రాంగణానికి నూజివీడు పురవీధుల్లో భారీగా బైక్ ర్యాలీ చేస్తూ స్వాగతం పలికిన మాదిగ సోదరుడు.
జై జై మాదిగ, జై జై మాదిగ.
ప్లేస్ ప్లేస్ అవ్వండి. అన్నగారి దగ్గర అన్నగారి దగ్గర మాదిగల తరపున, మాదిగల ముద్దుబిడ్డ మాని శ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. దయచేసి.
విషయం వచ్చేటప్పటికే షెడ్యూల్ కులాల వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ జరిగితేనే మాదిగలకు మిగతా కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి ఒక ఆలోచనతోటే ఆ రోజు ఉద్యమం మొదలైంది. దానికి మరో సాక్ష్యంగా ఈ తెలుగు నేల మీదనే బీసీ రిజర్వేషన్లో ఏబిసిడి వర్గీకరణ అమలు జరుగుతున్నది. ఈ తెలుగు నేల మీదనే బీసీలో ఏబిసిడి వర్గీకరణ అమలు జరుగుతున్నప్పుడు ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ లేకపోవడం వల్లనే కదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ జనాభా గల మాదిగలకు, ఇతర రెల్లి ప్రజలకు, ఇతర దళిత కులాలకు కూడా న్యాయం జరగలేకుండా పోతుంది. కాబట్టి న్యాయం దక్కేంత వరకు మాత్రం పోరాటం చేయాలని చెప్పి ఒక సంకల్పం పెట్టుకొని ఈ ఉద్యమం మొదలైంది. ఆ ఉద్యమం మొదలైన తర్వాత జరిగే విధంగా ప్రచారం చేయడం జరిగింది.